ఏమి తెలియని అమ్మాయకు రాళ్ళ మాట్లాడుకో కట్టుకున్న దానివి ఆ మాత్రం తెలియదానికో టోంట్ బీ రూడ్ సార్ ఇవ్వండి నాకు అప్పగించండి సార్ థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఏమొద్దు వద్దు తప్పు చేశారు ఇలా చూడండమ్మా ఇది ఎకనామిక్ ఆ ఫెన్స్ ఏ నిజం చెప్పారంటే అరెస్ట్ అయినా కొన్నేళ్ళ తర్వాత బయటికి వస్తారు లేదంటే ఏ నిమిషంలో అయినా ఎవరైనా వారిని చంపొచ్చు ఇందులో ఏది బెటర్ అని నేర్చుకోవాల్సింది మీరు వారి మంచి వారు వారికేం కాదు సరేనమ్మా ఇక మీరు వెళ్ళొచ్చు సారీ ఫర్ ది ట్రబుల్ ఒకవేళ మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే నాకు తెలియపరచండి రే మామా ఇవాళ నా కాల్షీట్ మా ఆవిడకి ఇచ్చేసాను ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదని ఇద్దరం విడిగా వచ్చేసాము ఏ పనున్నా సరే నువ్వే చూసుకో ఓకే హాయ్ థ్యాంక్ యూ ఏయ్ ఏంటో సిబిఐ వాడు నన్ను పిలిచి విచారించారు మీరు ఏమైనా తప్పు చేస్తున్నారా నేను మంచి చేస్తున్నాను నాకు సమాధానం చెప్పండి మన మధ్య ఏ దాపరికాలు ఉండకూడదు అయ్యో పిచ్చిదాన నువ్వు వేరు నేను వేరా చెప్తాను హాయ్ ఐమ్ శివాజీ చెప్పండి కోల్ హాయ్ ఇక్కడ నల్ల డబ్బు పూర్తిగా అనిసిస్తుందో ఆ రోజు నేనంతా అప్పగించి సరెండర్ అవుతాను కూల్ నాకేం కాదు భయపడకుండా పడుకో ఏమైంది నాకేం కాదు అబ్బాయి ప్రాణాలకే ప్రమాదం ఎంతటి వారైనా విధిని మార్చలేదు మీ భర్తను కాపాడిపోయేది మీరు చెప్పే సమాధానం ఒకటి ఎస్ఈవే గవర్నమెంట్ కి అప్పగించాల్సిన నలభై వేల కోట్ల రూపాయల బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చి మీరు మోసం చేస్తున్నారు మనీ లాండరింగ్ నేరం కింద ఫెరా యాక్ట్ ప్రకారం మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం మీ మీ పర్సనల్ ల్యాప్టాప్ కంప్యూటర్ ఇది నాదేనని ఎవరు చెప్పారు మీ భార్యే దీన్ని తీసుకొచ్చి ఇచ్చారు ఏ ప్రమాదం జరగదని నాకు ప్రమాణం చేయండి వారికి ఏం కాదమ్మా ఎంత పని చేసావమ్మా నీకు పిచ్చి పట్టిందా కట్టుకున్న పెళ్ళా ఎక్కడైనా మొగుడిని ఇలా పోలీసులకు పట్టిస్తుందా నేను నెత్తి మీద ఒక్క మాట ఇంకొక మాట కూడా తన్నెవరనుకోడు తను నా కోసమే పని చేసింది తన స్థానంలో ఏ ఆడదున్న ఈ పని చేసి ఉండేది నీ వచ్చే వరకు నీ రాకపోయినా బాధ బాధపెట్టకూడదు క్షమించండి ఇదే మంచి అవకాశం ఇవాళ వాడిని జైల్లో పెట్టి లేపారాయండి లేదా ఏదో విధంగా తప్పించుకొచ్చేస్తాడు అది సార్ శివాజీ నోట్తో పాస్వర్డ్ చెప్తేనే ఈ కంప్యూటర్ ఓపెన్ అవుతుంది ఒకవేళ ఎవరైనా ఓపెన్ చేయాలని ప్రయత్నిస్తే ఇందులోని ఆధారాలన్నీ చెడిపోయే విధంగా ఒక సెల్ఫ్ డిస్ట్రక్టివ్ ప్రోగ్రామ్ ని సెచ్చెస్ పెట్టాడు ఎ వెరీ క్లవర్ అల్గారు దీన్ని ఓపెన్ చేయకుండా శివాజీని నేవసరాన్ని కోర్టులో నిరూపించలేమే అయితే వాడిని విచారణ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చిత్తగబాది కంప్యూటర్ ఓపెన్ చేయించండి వాడు మొదలెట్టిన కాలేజ్ హాస్పిటల్ ఇండస్ట్రీస్ మిల్లే కాదు ఒక్క టాయిలెట్ కూడా ఉండకూడదు వాంగ్మూలం తీసుకుని వాడిని అక్కడే క్లోజ్ చేసేయండి కస్టడీలో చేస్తే రిస్క్ అండి మేము ఇరుకుంటాం అయితే విచారణ పూర్తయ్యాక తిరిగి జైలుకి తీసుకెళ్తున్నట్టు బాడీని వ్యాన్ లో ఎక్కించండి నార్కెట్ హైవే దగ్గర ఆపి టీ తాగడానికి పెడుతున్నట్టుగా వెళ్ళండి అప్పుడు నువ్వు కిరాయి రౌడీలు చేత షూట్ చేయించి ఎవరో చంపినట్టు క్రియేట్ చేయి అయ్యా నేను ఏసీ ఆఫీసులో జీప్ డ్రైవర్ని మీ సాయం పొందిన ఆడల్లో నేను సాగుకు సిద్ధమైన మా అమ్మకి మీ ఆసుపత్రిలో నేను అయ్యా ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చి బతికిచ్చారు చాలా థ్యాంక్స్ అయ్యా కొంచెం జాగ్రత్తగా ఉండండి అయ్యా అయ్యాకల్లి హైవే దగ్గర ఆపి వెళ్ళండి అప్పుడు ఆపిణ్ణి షూట్ చేయించి క్రియేట్ డాక్టర్ మీరు నాకు పెద్ద సహాయం చేయాలి వాంగ్మూలం తీసుకుని వీళ్ళు నన్ను చంపడానికి ప్లాన్ చేశారు నేను ఇక్కడి నుంచి ఈజీగా తప్పించుకోగలను కానీ చట్టం దృష్టి నుంచి శివాజీ ఫౌండేషన్ తప్పించుకోలేదు నేను ప్రజలకు చేసిన మంచి పనులు కొనసాగాలంటే ఒకే ఒక్క దారి ఉంది వాళ్ళు నా నుంచి వాంగ్మూలం తీసుకోవటానికి ముందే నీ ప్రాణం వదలాలి దేవుడి మీద మీ మీద భారం పెట్టి నేను ప్రాణం వదిలేస్తాను తర్వాత ఇక మీరే అంతా చూసుకోవాలి తీసుకొచ్చి ఉమాదేవి నువ్వు ఊహించినట్టే జోస్యం ఫలించబోతుంది చూసావా జోస్యం కన్నా నేను నీ మీద పెంచుకున్న ప్రేమకే శక్తి ఎక్కువ ఉమాదేవి మరో జన్మెత్తనా సరే నేను తిరిగి నిన్ను చేరుకుంటాను ధైర్యంగా ఉండవు అయ్యో ఉండాలని అనుకున్నట్టు జరిగింది మీరే వారిని ఎలాగైనా కాపాడండి ఓపెన్ చేసే ఉంది కదా ఏంటి అగతాలా నువ్వేదో చెప్తేనే ఓపెన్ అవుతున్నట్టుగా అదేంటో చెప్పు మర్చిపోయాను ఏంటి చెప్పాడా లేదు సార్ ఏంటి అలా చూస్తే నించున్నాను కాళ్ళు కీళ్ళు పిలిచేయండి చెప్తాడు కొట్టలేను సార్ ఏ సార్ నా కూతురు వారి కాలేజీలోని ఫ్రీగా మెడిసిన్స్ అవుతుంది సార్ నా చేతులతో సార్ నువ్వు కొట్టవయ నిన్నే కొట్టవయ్యా క్షమించండి సార్ నా తమ్ముడు వారి మెల్లోనే పనిచేస్తున్నాడు వారిని నేను కొట్టలేను సార్ అందరినీ బయటికి వెళ్ళమన్నా అరుణయా బయటికి వెళ్ళడే వీడికి నేను తిరిగి ఇవ్వాల్సిన బాకీ చాలా ఉంది ఒకటి మూడు ఏటా లెక్కలేస్తున్నావు తిరిగి ఇవ్వాలి కదా నిన్ను ప్రాణాలతో వదిలితేనే కదా మరి కంప్యూటర్ ఓపెన్ చెయ్యి ఆపండి సార్ మాకంటే ఘోరంగా కూర్చున్నారు కంప్యూటర్ ఓపెన్ చేయకుండానే చచ్చిపోతారు సార్ అన్కాన్షియస్ అయిపోయాడు సార్ మీరు వెళ్ళండి సార్ మేము చూసుకుంటాం పోయి డాక్టర్ని రమణ రమ్మనయ్యారు